Good evening friends, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.
Okay Google,
నేను ఏం చేస్తున్నా తెలుసా?
play Kalki 2829 movie.
Fish చేస్తున్నా. నీకు తెలుసా? ఫిష్ కర్రీ చేస్తున్నా. రండి ఒక్కసారి దగ్గరికి రండి, నాకు ఈ ఫోన్ పట్టుకోవడానికి రాదు కదా. ఇగో ఫిష్, రెండే చేపలు. ఎప్పుడు ఏమంటారు, అరుణ జొన్న రొట్టెలు చపాతీలకు ఎలా చేస్తుంది అని అందరికి డౌట్ ఉంది. అందుకోసం ఈరోజు నేను నీళ్ళు వేడి పెట్టి మరి చూపిస్తున్నాను, ఓకేనా? ఒక్క నిమిషం అండి, కొన్ని సీక్రెట్స్ ఉంటాయి కదా, అన్నీ తీసుకోండి. ఇదిగో ఈ నీళ్ళు బాగా తుర్లుతూ ఉంటే పిండి వేసి చూపిస్తాను.
Play the
నేను ఎప్పుడు మీకు రొట్టె చేసేదే చూపిస్తాను కానీ అది చూపాను కదా. ఇగో చూడండి, ఉప్పు, ఫస్ట్ అల్లము, పసుపు, కారము, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసాను.
Start playback. Okay Google,
ఇవన్నీ ముక్కలు వేసి కలుపుకుంటాను.
start playback.
ఎప్పుడు గ్రేవీ పెట్టుకుంటున్నాను కదండి, గ్రేవీ ఊగా మిగిలిపోతుందండి. అందుకోసమని ఈసారి గ్రేవీ పెట్టుకోనండి. మా ఇద్దరికే కదా, పొద్దున్నే కూడా మళ్ళీ అమావాస్య ఉంది. ఈయన అమావాస్య రోజు నాన్ వెజ్ అస్సలు వండనీయడు, ఇంట్లో ఉండనీయడు. అందుకోసమని నీళ్ళు దుర్లుతున్నాయి కదా, అలా అట్లా తుర్లే నీళ్ళ పిండి వేయాలి. ఒక్క నిమిషం అండి, నేను పిండి వేసి మీకు చూపిస్తాను. లేకపోతే చేప ముక్కలే వేసేద్దాంలే తొందర, ఇదే పని అయిపోకూడదు, ఎందుకంటే మళ్ళీ అది ఇదైపోతుంది కదా. మేమిద్దరమే కదండి, మిగిలిపోతుంది మళ్ళీ, అందుకోసమని. నాకు మాత్రం ఎవ్వరు సాయం చేయడం లేదండి. వీడియో పట్టడానికి, వీడియో తీయడానికి, వీడియో మాట్లాడడానికి నాకు రాధికక్క చెప్పింది కానీ నాకు నా మట్టి బుర్రకు అర్థం కావడం లేదు. ఏం చేద్దాం, అక్క పాపం ఇప్పుడు బాధలో ఉంది. అక్క అయినా చదువుకుండేది కానీ మంచిగా అన్నీ అర్థమయ్యేటట్లా చెప్పేది నాకు. బావకు చాలా హెల్త్ బాగాలేదు, సీరియస్ పొజిషన్లో ఉన్నారు బావగారు. అందుకోసం అక్క బాధలో ఉండి వీడియోలు కూడా పెట్టట్లేదు, వీడియోలు కూడా తీయట్లేదు. నిన్ననే ఫోన్లో మాట్లాడింది నాకు.
చూడండి, ముక్కలన్నీ ఇట్లా అయిపోయాయి కదా. ఇప్పుడు నేను రొట్టె ఎట్లా చేసుకున్నా చూపిస్తాను మీకు. అంటే గోధుమ పిండితో, అది గోధుమ పిండి అంటే బాగా నేను ఎంత కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అయిపోతా కదా మనిషిని. చపాతీలాగా చేస్తారు, ఎలా చేస్తారు అని అడిగారు చాలామంది. పిండి ఈ రకంగా ఇప్పుడు నీళ్ళు తుర్లుతున్నాయి కదా, బాగా తుర్ల నీళ్ళు. మా ఇంట్లో తొందరగా అయిపోతుందండి, జొన్న పిండి కానీ రాగి పిండి కానీ తొందర అయిపోతుంది. ఇట్లా ఉంది కదా, డైరెక్ట్ పొయ్యి మీదే దాంట్లోనే వేసేస్తున్నా. ఇంకా రెండు గుప్పిలు అంతే, రెండు గుప్పిలు మాత్రమే అయిపోయింది. ఫోన్ వచ్చింది, నా లైవ్ కట్ అయిపోతుంది, నాది వీడియో కట్ అయిపోతుంది. మళ్ళీ పెడతానండి నెక్స్ట్ వీడియో, సరేనా? ఎందుకంటే వాళ్ళు వినరు, అది కట్ అయినప్పుడే వీడియో కూడా కట్ అయిపోతుంది. ఈ ముక్కలన్నీ కర్రీ చేసేది ఒక వీడియో పెడతాను, ప్లీజ్ దయవుంచి ఇంకో వీడియో కూడా చూడండి, ఓకేనా? మా వాళ్ళకి ఇప్పుడే ఉంటుంది ఫోన్ చేయడానికి, వాళ్ళకి తెలియదు కదా పాపం.